దేశ రాజధాని ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ 27 సంవత్సరాల తర్వాత ఈరోజు మరి మరొకసారి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మరి రాబోతా ఉన్నారు. ఢిల్లీ ప్రజలు భారీ మెజార్టీతో మరి భారతీయ జనతా పార్టీని గెలిపించడం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా నీతివంతమైనటువంటి పాలన, సమర్థవంతమైనటువంటి పాలన కారణంగా ఢిల్లీలో ఈరోజు డబల్ ఇంజన్ సర్కార్ రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎక్కడెక్కడైతే డబల్ ఇంజన్ సర్కార్ ఉందో అక్కడ ఆ రాష్ట్రాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ తీసుకున్నా, ఉత్తరప్రదేశ్ తీసుకున్నా, మహారాష్ట్ర తీసుకున్నా, బీహార్ తీసుకున్నా, ఎక్కడైతే డబల్ ఇంజన్ సర్కార్ ఉందో అక్కడ అభివృద్ధి జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఖచ్చితంగా ఢిల్లీ మరింతగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అభివృద్ధి చేసి చూపిస్తాము. అదేవిధంగా తెలంగాణలో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ రావాల్సి ఉంది. దానికోసం కూడా తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ దిశలో ముందుకెళ్తా ఉందన్న విషయాన్ని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం.
ఇప్పుడు జరగబోయేటువంటి ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయో విద్యావంతులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు మీరు ఆలోచన చేసి వివేకంగా బీజేపీని గెలిపిస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో తెలంగాణలో BJP అధికారంలో తీసుకొస్తాం. నరేంద్ర మోడీ గారు కంటున్న కలలు అభివృద్ధి చెందినంగా భారతదేశం మారాలంటే తెలంగాణ కూడా అభివృద్ధి కావాలి. తెలంగాణ అభివృద్ధి కావాలంటే BJP రావాలనేటువంటి తెలంగాణ ప్రజల ఆకాంక్షలు నెరవేర్చే దిశలో తెలంగాణ రాష్ట్ర శాఖ తప్పకుండా ప్రజలకు అండగా ఉండి ప్రజల యొక్క ఆకాంక్షలు నెరవేర్చడానికి సంసిద్ధమవుతామని చెప్పి దానికి శ్రీకారం చుడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.